మనలో చాలా మంది ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, కెరియర్ని కొత్తగా రీస్టార్ట్ చేయాలన్నా ఏం ఆలోచిస్తారు అంటే, నేను ఇంకా చాలా నేర్చుకోవాలేమో, కొంచెం టైం తీసుకొని స్టార్ట్ చేద్దాం, లేదా ఎవ్వరికి చెప్పకుండా సీక్రెట్గా స్టార్ట్ చేద్దాం అని ఇలా ఆలోచిస్తూ ఉన్నారా? అయితే మనకి ప్రకృతి నుంచి ఒక గొప్ప వృక్షం చెప్పే ఒక కథ చూసేద్దామా?
మీరు చూస్తున్న ఈ చెట్టు పేరు సీక్వాయ్. ఇది మూడు వందల అడుగుల ఎత్తులో ఉన్న దాని వేర్లు మాత్రం కేవలం పది అడుగుల లోతులో మాత్రమే ఉంటాయి. కానీ ఆ వేర్లు చుట్టూ ఉన్న ప్రతి చెట్టుతో కలిసిపోయి నీరు, పోషకాలు, బలం అన్నీ అందుకుంటాయి. ఏదైనా తుఫాను వస్తే మొత్తం అడవి దాన్ని నిలబెడుతుంది. ఇలాగే మనం కూడా ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ముందుకు వెళ్తున్న కమ్యూనిటీతో కలిసి పనిచేస్తే సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
చూశారు కదా, మీరు కూడా ఇలాగే మీరు ఏదైనా వర్క్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఎవ్వరికి చెప్పినా చెప్పకపోయినా మీరు ఏదైతే వర్క్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో, లేదా మీలాగా ఎవరైనా ముందుకు వచ్చి ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా నించుని ఉన్నారో అలాంటి ఒక కమ్యూనిటీలో జాయిన్ అయినప్పుడు మీకు మీరు చేసే పొరపాట్లు, చిన్న చిన్న తప్పులు తెలుసుకొని సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మరి మీరు కూడా మీకు నచ్చిన బిజినెస్ని, మీకు నచ్చిన కెరియర్ని స్టార్ట్ చేసి గొప్ప సక్సెస్ఫుల్ పర్సన్గా ఎదగాలి అనుకుంటున్నారా? అయితే మన సెల్ఫ్ శక్తి కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి. For more details just D M.